హేచరీ రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు పూర్తి తోడ్పాటు అందిస్తానని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు భరోసా ఇచ్చారు. తమ ప్రభుత్వం ఖచ్చితమైన ప్రమాణాలతో అన్ని రంగాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని వివరించారు. ఆచారి రంగ అభివృద్ధి ప్రభుత్వం పరమైన సహకారాన్ని అందజేస్తామని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు హామీ ఇచ్చారు. ఆల్ ఇండియా హేచరీస్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఇటీవల ఏర్పాటైన సందర్భంగా అధ్యక్షుడు సత్య సూర్యనారాయణ రెడ్డి, ప్రధాన కార్యదర్శి యాదాల సతీష్, గౌరవ అధ్యక్షుడు మారుతి వెంకటేశ్వరరావు నేతృత్వంలో హ్యాచరీస్ ప్రతినిధులు యనమల రామకృష్ణుణ్ణి మర్యాదపూర్వకంగా కలిశారు. యనమలను సత్కరించి హ్యాచరీ రంగం ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లగా ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ కోనకు కొంగు బంగారమైన హ్యాచరీ రంగాన్ని అభివృద్ధి పరిచేందుకు ప్రభుత్వపరమైన సహకారాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారు. యజమానులు రాజకీయాలకు చోటివ్వకుండా స్నేహపూర్వక వాతావరణంలో పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. తీర ప్రాంత అభివృద్ధికి ఆక్వా ఆయువు పట్టని తెలిపారు. విద్యుత్ సబ్సిడీపై ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంటుందన్నారు. ఎస్ఈజెడ్లో చొచ్చుకొస్తున్న పరిశ్రమల వల్ల కాలుష్యం ఏర్పడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. యనమల పరిశ్రమలు కాలుష్యరహితంగా వినియోగంలో ఉండాలని ఇప్పటికే పరిశ్రమల యజమానులకు దిశానిర్దేశం చేసినట్లు వివరించారు.
మీరు ఇంకా ఎలా వచ్చండి.
ప్లాంట్స్ చాలా వచ్చినాయి సార్. అది కూడా పైప్ లైన్కి యాడ్ చేస్తే టోటల్గా అక్కడ ఏరియాలో గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం కూడా పొల్యూషన్ తగ్గుతుంది సార్. ఆ ఇండస్ట్రీస్ కూడా మొత్తం అంతా పెంచాలి. తర్వాత ఒకటే రిక్వెస్ట్ సార్, మా కోస్ట్లో కోనపాపపేట నుంచి మొత్తం హ్యాచరీస్ ఉన్న జోను టోటల్ పొడికి హ్యాచరీస్కి డెడికేటెడ్ జోన్ కింద కనుక డిక్లేర్ చేస్తే మాకు అటు పోర్ట్స్లో కూడా అన్నింటిలో కూడా మేము సేఫ్గా ఉంటాం సార్. మా ప్రొటెక్షన్ పెరుగుతుంది. ఆ విషయంలో హెల్ప్ చేయాలి సార్. డెడికేటెడ్ జోన్ సార్ అంటే హ్యాచరీస్కే ఇప్పుడు మా ఉన్న హ్యాచరీస్ నుంచి ఫర్దర్ ఇంక ఇండస్ట్రీస్ రాకుండా వచ్చినాయి మనం ఏం చేయలేమండి. ఇప్పుడు ఫర్దర్ రాకుండా మాకు ప్రొటెక్షన్.
కోరిక కోరద్దు. మా ఇండస్ట్రీ ఉండాలి, మిగతా ఇండస్ట్రీ ఉండటానికి లేదు, నేనే ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకెవరు ఉండటానికి వీల్లేదంటే అది కుదరదు. ఎందుకంటే నాకు తెలుసు అన్న, మీకంటే బాగా తెలుసు బీచ్ రోడ్డు. అది కాదు, ఎందుకంటే ఇండస్ట్రీస్ రాకుండా, ఇండస్ట్రీస్ రాకపోతే డెవలప్మెంట్ రాదు, రాష్ట్రాల డెవలప్మెంట్ రాదు. మీరు ఇచ్చేది ఓకే, మీరు ఇచ్చేది ఒక పైసా కంట్రిబ్యూషన్. పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడు మీకు PCPR వస్తుంది, దాదాపు అది 4,000 16,000 కోట్లు ఇండస్ట్రీ. అది పెడుతున్నారు. ఎక్కడ లంకపల్లి దగ్గర ఎక్కడ పెడతాం అనుకుంటా. అట్లా కోస్టల్లో వస్తాయి ఇండస్ట్రీస్. ఎస్ఈజెడ్లు అన్నీ కూడా కోస్టల్లోనే వస్తాయి. ఇప్పుడు ఉదాహరణ మా వాళ్ళకి ఉదాహరణ కూడా చెప్పాను. సింగపూర్ ఒక ఫిషర్మ్యాన్ విలేజ్, సింగపూర్ ఒక ఫిషర్మ్యాన్ విలేజ్. ఫిషర్మ్యాన్ విలేజ్ ఈ రోజు వరల్డ్లో నెంబర్ 1 కంట్రీ అయింది. అట్లాగే మన కోన ప్రాంతం కూడా చెప్పాను నేను చాలాసార్లు, మీరు ఆ రూట్లో ఆలోచన చేస్తా ఉంటే సింగపూర్ లాగా అవుతుంది ఈ ప్రాంతం. ఏం చేద్దంటే కోస్ట్ నాలుగు పోర్ట్లు వస్తాయి. 4 పోర్ట్లు వచ్చాయంటే ఎన్ని ఇండస్ట్రీస్ వస్తాయో మీరు ఊహించలేరు. దానివల్ల కొంత హ్యాచరీస్కి ఇబ్బంది కలిగితే కలగవచ్చు, కానీ పెద్ద ఇండస్ట్రీస్ రావడానికి వీలు లేదు, రావాలంటే చేయలేరు. డెడికేటెడ్ ఛానల్స్ ఎప్పుడు వేస్తారంటే వాటర్ ఛానల్స్ ఇండస్ట్రీస్కి కానీ, లేకపోతే రోడ్స్ అయితే కొన్ని డెడికేటెడ్ రోడ్స్ కానీ వేస్తారు. అంతేగాని ఈ ఏరియా డెడికేటెడ్ ఆల్రెడీ జోనల్లో ఉంది. లాస్ట్ టైం జోనల్ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే అప్లాండ్లో వచ్చేటువంటి హ్యాచరీస్ అంతా ఒక జోను, ఇక్కడ వచ్చేటువంటి హ్యాచరీస్ అంతా ఒక జోను. అంచేతంటే అప్పుడు మనకు కూడా ఇచ్చేవారు కాదు, లైసెన్స్ ఇచ్చేవారు కాదు. లైసెన్స్ ఇవ్వకపోతే నా దగ్గరికి వస్తే చెప్పాను, వాడు మినిస్టర్ కలెక్టర్ ఉన్నారు, జోన్లు విడదీయండి, అక్కడ ప్రాబ్లమ్స్ లేదు. అంచేతంటే డెల్టా ఏరియాలో ప్రాబ్లమ్స్ ఏంటంటే అక్కడ డెల్టా ల్యాండ్స్ అన్నీ కూడా కన్వర్ట్ చేసి హ్యాచరీస్ పెడితే ప్రక్కన్న డెల్టా ల్యాండ్స్ అన్నీ కూడా డీసెలైన్ సెలైన్ లైఫ్ స్టాక్ అంటే మన డైరీస్ ఇవన్నీ. హార్టికల్చర్ మన వైపు పెద్ద ఉండదు, కానీ అటు రాయలసీమ వైపు ఉంటుంది హార్టికల్చర్. వాటికంటే ముఖ్యం ఆక్వాకల్చర్. ఎందుకంటే ఆక్వాకల్చర్ యావరేజ్ మీద చూస్తే ఇంచుమించు 30% గ్రోత్ రేటు ఎకానమీకి వస్తుంది. మన రాష్ట్రంలో హయ్యెస్ట్ గ్రోత్ రేట్ ఎక్కడంటే ఆక్వాకల్చర్లోనే ఉంటుంది మొత్తం అన్ని సబ్ సెక్టార్లు కూడా. అంచేత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నేను మా ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా టాప్ ప్రయారిటీ ఇచ్చాము. ఎంచేతంటే ఓవరాల్ స్టేట్ గ్రోత్ పెరగాలంటే ఆక్వాకల్చర్ పెంచుకోవాలి, హార్టికల్చర్ పెంచుకోవాలి, అదేవిధంగా లైఫ్ స్టాక్ పెంచుకోవాలి. అగ్రికల్చర్ మీరు చూస్తున్నారు, అగ్రికల్చర్ అంతా కూడా నేచర్ మీద ఆధారపడి ఉంటుంది. తుఫాన్లు వస్తే ఒకలా ఉంటుంది, డ్రౌట్ వస్తే ఒకలా ఉంటుంది. ఇవన్నీ వీటిలన్నింటి కూడా అధిగమించేదే ఆక్వాకల్చరు, అదేవిధంగా లైఫ్ స్టాక్, ఇదంతా కూడా హార్టికల్చర్లు. అంచేత ఇవి మూడు కూడా ప్రధానమైనటువంటి సబ్ సెక్టార్స్ అగ్రికల్చర్ సెక్టార్లో. అంచేత మూడు కూడా బ్రహ్మాండమైన కంట్రిబ్యూషన్ ఉంటుంది. అంచేత మనం మన దేశం, మన రాష్ట్రం కూడా చూస్తే 100కి 73 మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. అంటే ఆగ్రో ఎకానమీ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఎకానమీ మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ. ఎందుకంటే ఎక్కువ పాపులేషన్, 2/3 పాపులేషన్ అంతా కూడా గ్రామాల్లోనే ఉంటారు, గ్రామాల్లోనే నివసిస్తూ ఉంటారు. మన వరకు వచ్చినప్పుడు ఏం చేద్దంటే ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేషన్ ఎక్కువ ఉంది ఆక్వాకల్చర్లో.
ఒకప్పుడు కోన ప్రాంతంలో ఏది ఉద్యోగమే ఉండేది కాదు. ఈరోజు బ్రహ్మాండంగా ఆక్వాకల్చర్ వచ్చేటప్పటికి టెక్నీషియన్స్ తయారయ్యారు, చదువుకున్న వాళ్ళు ఆ రోజున కాలేజీ పెట్టించాం, చదువుకున్న వాళ్ళు తయారయ్యారు. ఈనాడు ఎంఏ చదివారు, డాక్టర్లు చదువుతున్నారు, ఇంజనీర్లు చదువుతున్నారు. అందరికీ కూడా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అందరికీ ఉద్యోగాలు ఇవ్వడమే పెద్ద ప్రాబ్లం. ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి మనం, నేను అరవింద్ వాళ్ళకి, వీళ్ళకి కూడా, మన దివీస్ వాళ్ళకి ఒకటే చెప్పాను, మేము పొల్యూషన్ ఇండస్ట్రీని ఇక్కడ రానివ్వము. పొల్యూషన్ ఇండస్ట్రీని మీరు అరికట్టుకోకపోతే ఇండస్ట్రీస్ కూడా నడవని చెప్పాను క్లియర్గా. ఎంచేతంటే ఆ విధంగా ఈ పొల్యూషన్ ఇండస్ట్రీ వల్ల ఏంటంటే చాలా సీరియస్ పొల్యూషన్ ఇవి రెండు కూడా, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ రెండు కూడా. అయితే వాళ్ళు హామీ ఇచ్చారు, మేమంతా పొల్యూషన్ లేకుండా చేస్తామనేటువంటి హామీ ఇచ్చారు కాబట్టి అంతవరకు అలౌ చేశాం. ఇంకొక మాట కూడా చెప్పాను, ఈరోజు హామీ ఇచ్చి రేపు తప్పితే మాత్రం మా వాళ్ళు రెచ్చగొడతారు, మొత్తం ఎవరు కూడా ఇండస్ట్రీ నడపలేరు ఇక్కడ.